జై చేనేత! జై చేనేత! జై చేనేత! జై నేతన్న! జై చేనేత!
ఈరోజు సిరిసిల్ల పట్టణంలో చేనేత సెల్ ఆధ్వర్యంలో, జిల్లా మరియు పట్టణ శాఖల ఆధ్వర్యంలో ఈరోజు రాజీవ్ నగర్ సొసైటీలో నేత కళాకారులకు సత్కరించుకుంటూ, వాస్తవానికి మానవ మనుగడకు కావాల్సిన అతి ముఖ్యమైన వాటిల్లో కూడు, గూడు, గుడ్డ. గుడ్డ అంటే వస్త్రం. అలాంటి వస్త్రాన్ని అందిస్తున్నటువంటి నేత కార్మికుల సాధక బాధకాలు ఎన్నో. వాటిని గ్రహించిన మన గౌరవ ప్రధానమంత్రి వర్యులు ఈరోజు ఒక జాతీయ చేనేత దినోత్సవాన్ని ప్రకటించి 11 సంవత్సరాలు పూర్తవుతుంది. ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాం. వారికి అండగా ఉండాలనే సదుద్దేశంతో ఈ రోజు మొదలెట్టినటువంటి భారత ప్రధానమంత్రికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే ప్రస్తుత ప్రభుత్వం నేత కళాకారులకు, కార్మికులకు ప్రతి సంవత్సరానికి 18,000 రూపాయలు ప్రకటించింది. కానీ ప్రస్తుత జీవన శైలిలో అది సరిపోదు కనుక రానున్న రోజులలో దాన్ని పెంచే ప్రయత్నం చేయాలని మేము ఈ రోజును పురస్కరించుకొని ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. అలాగే మా సిరిసిల్ల అంటేనే నేత కళాకారులకు నిలయం. అలాంటి ఊర్లో పుట్టి పెరుగుతున్నందుకు మేము గర్విస్తూ, రానున్న రోజులలో వారి అభివృద్ధికి మా భారతీయ జనతా పార్టీ పాటుపడుతుందని హామీ ఇస్తూ, మరొక్కసారి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి చేనేత సెల్ కన్వీనర్ సుంచు ప్రకాష్ గారికి, రాజలింగం గారికి అభినందనలు తెలియజేసుకుంటూ, భారత్ మాతాకి జై! భారత్ మాతాకి జై!